అమ్మా, ఈ డ్యూటీలు చేయలేక
దా.
నాయన. అమ్మా అమ్మా, ఒసేయ్, తలనొప్పిగా ఉంది, టీ పెట్టియా. నాకు కూడా కాళ్ళు నొప్పులుగా ఉందండి, మీరే టీ పెట్టుకుని తాగండి. ఆ, నేనే టీ పెట్టుకుని తాగలనా? అయితే నిన్నెందుకు నేను పెళ్లి చేసుకునిందే? ఆ, అయితే నేను టీ పెట్టించేదానికే పెళ్లి చేసుకునేవా? నీతో మాట్లాడుతూ ఉంటే తలకాయ నొప్పి ఇంకా ఎక్కువైపోతుంది. మనమే టీ పెట్టుకుని తాగేది మంచిది. ఒసేయ్ అనవయ్య,
అనంతరమే చేస్తాను.
అనవయ్య, ఈ రోజు నా ఆరోగ్యం ఏమీ బాగాలేదండి. ఈ ఒక్క పొట్టుకేసుకుని తినేయండి. ఆరోగ్యం బాగలేదా? అతను ఏం ఇచ్చినావని ఆరోగ్యం బాగలేకుండా ఉండేదానికి? ఏం ఇచ్చినావా? ఇంట్లో పని అంతా ఎవరు చేసినారు? ఇంట్లో పనా? అదేనా పెద్ద పనా? అయితే ఇంక పెట్టి నువ్వే చేసుకో. చేస్తానే. రేపు ఇంట్లో పని మొత్తం నేను ఒక్కనే చేసి రేపు సాయంత్రం కదా నిన్ను నీ పుట్టింటికి తరిమిలేదు, నా పేరు మార్చుకుంటానే. ఈ మగ మగ రాయుడంటే ఏందో నీకు తెలిసేలా చేస్తానే. ఒకవేళ చేయలేకుండా ఓడిపోయినావంటే ఓడిపోయేదంతలా నువ్వు చూడు, రేపటికి చూద్దాం.